హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని మనమైతే వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే నెలాఖరులోగా డిఎస్సి రిజల్ట్ అంటే మనకు ఒక 10 రోజులలో, 10 డేస్లో మీకు డిఎస్సి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో కసరత్తు చేస్తున్న అధికారులు ఒకరోజు వ్యవధిలోనే ఫైనల్ కీ ఫలితాలు అక్టోబర్, రైట్, ఇక్కడ మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లో నియామక ప్రక్రియ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, మీకు ఆ డిఎస్సి ఫలితాలు అనేటివి ఈరోజు మనకు ఆగస్ట్ 17 అంటే ఆగస్ట్ లాస్ట్ వీక్ అంటే 27, 20 నుండి ఒకవేళ మనం అనుకున్న ఆ 27 టు 30 మధ్యలో మీకు ఆ డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే రాబోతుంది. దాని తర్వాత నెక్స్ట్ డేనే మీకు డిఎస్సి ఫలితాలు అనేది అనౌన్స్ అవుతాయి. సో దాని తర్వాత నియామక ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ డిఎస్సి ఫలితాలు అంటే ఎలా ఉండబోతున్నాయి? సో ఇక్కడ డిఎస్సి ఫలితాలు అంటే మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఇక్కడ మీ యొక్క రిజల్ట్ వస్తుంది, దాంతోపాటు మీ ర్యాంక్ కూడా ఎంత ఉందనేది కూడా మీకు ఆ యొక్క ఫలితాల్లో మీకు ఈజీగా తెలిసిపోతుంది. దాని తర్వాత మీకు జాబ్ వస్తుందా లేదా అనేది కూడా మీకు ఈజీగా అవుతుంది. ఒక 10 డేస్ అయితే ఓపిక పట్టండి. ఇక నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ విషయం ఏంటంటే, రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మిత్రమా. మనం ఒకసారి క్లియర్గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ డిఎస్సి ఫైనల్ కీని ఈ నెలాఖరులోగా విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రిలిమినరీ కీ, రెస్పాన్స్ షీట్లను అందుబాటులో ఉంచింది. అభ్యంతరాల స్వీకరణ అనంతరం ఫైనల్ కీ రిలీజ్ చేసి అదే రోజు లేదా తర్వాతి రోజు ఫలితాలను వెల్లడించాలని భావిస్తుంది. సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అంటే జిల్లాల వారీగా పోస్టులు, డిఎస్సి పరీక్ష రాసిన వారి వివరాలను అధికారులు క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానము, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై దృష్టి సాధించారు. డిఎస్సి పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించినందున ఫలితాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెల్లడించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ రోస్టర్ విధానాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, రైట్, ఇక్కడ రోస్టర్ విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 100 వరకు ఒక రోస్టర్ అనేది ఉంటుంది. మనకు ఫస్ట్ రోస్టర్ నెంబర్లో ఓసీ హ్యూమెన్ అని తోటి స్టార్ట్ అయిపోతే ఫస్ట్ ఓసీ హ్యూమెన్లో టాప్ స్కోర్ ఉన్న అమ్మాయికి ఓసీ హ్యూమెన్లో ప్రయారిటీ ఇస్తారు, అంటే స్కూల్ సెలెక్ట్ చేసుకోవడం ఈవెన్. ఆ తర్వాత ఓసీ జనరల్ ఉండొచ్చు, తర్వాత BCA, BCB, BCC, BCD, BCE. ఇక్కడ వరకు ఒక రోస్టర్ కంప్లీట్ అయిన తర్వాత క్యాస్ట్లన్నీ మళ్ళీ ఇలా 100 వరకు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. రైట్, ఇట్లా మీకు ఈ రోస్టర్ అనేది విధానం ఉంటుంది. సో ఆ రోస్టర్ విధానం వల్ల బెనిఫిట్ ఏంటంటే, సో మన యొక్క స్కోర్ ఆధారంగా ఆ రోస్టర్ ప్రకారం మిమ్మల్ని అక్కడ అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు మీ యొక్క అపాయింట్మెంట్ అనేది అంటే మీ స్కూల్ సెలెక్ట్ చేసుకోవడం అనేది ఉంటుంది. సో ఆ విధంగా రోస్టర్ని క్రోడీకరించి అన్ని ఆ క్యాస్ట్లకు సంబంధించి, సో దాని తర్వాత ఈ సెలక్షన్ ప్రాసెస్లో మీకు ఇబ్బంది లేదు. సెలక్షన్ ప్రాసెస్లో ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏ విధంగా అయితే మీకు క్యాస్ట్ వైజ్ పోస్టులు ఉన్నాయో దాని ప్రకారమే మీకు అపాయింట్మెంట్ అంటే మీ యొక్క సెలెక్షన్ అనేది జరుగుతుంది. సెలెక్షన్ జరిగిన తర్వాత ఈ రోస్టర్ విధానంలో మీకు అపాయింట్మెంట్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ సెలెక్షన్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థికి నియామక పత్రాలు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. సో అక్కడ స్కూల్ సెలెక్షన్లో మాత్రం ఈ రోస్టర్ విధానం అనేది కొద్దిగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, ముఖ్యంగా అమ్మాయిలకు. నెక్స్ట్ ఇక్కడ ముగ్గురు చొప్పున ఎంపిక చేసేవి. ఇక్కడ రోస్టర్ విధానము, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించిన డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ పరిధిలో చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి టీచర్ పోస్టుకి ముగ్గురిని మెరిట్ పద్ధతిన ఎంపిక చేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపాలని నిర్ణయించారు. రైట్, ఇంతకుముందు కూడా ఇదే విధంగా ఉండండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్క పోస్ట్ ఉంటే ఆ ఒక్క పోస్ట్ కోసం ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు. సో మెరిట్ ప్రకారం, సో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా ముగ్గురిని మీ యొక్క పోస్టులకు అనుగుణంగా ముగ్గురు అభ్యర్థులను సెలెక్ట్ చేసి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. సర్టిఫికేట్లో ఏమైనా లోపాలు ఉంటే సెకండ్ మెరిట్ ఉన్న అభ్యర్థికి దీంట్లో సెలెక్ట్ చేస్తారు. సెకండ్ మెరిట్ అభ్యర్థి కూడా సర్టిఫికేట్ కరెక్ట్ లేకపోతే థర్డ్ మెరిట్ అభ్యర్థికి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అందుకనేసి ఆ ముగ్గురు చొప్పున పిలవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని మీరు క్లియర్గా చూసినట్లయితే మిత్రమా, ఇక్కడ పంపిన తర్వాత జిల్లాలకు వారు వెరిఫికేషన్ చేసి పంపిస్తారు. పంపించిన తర్వాత మళ్ళీ ఫైనల్ రిజల్ట్ అంటే ఫైనల్ 1:1 లిస్టు కూడా మనకు డిఎస్సి ఆఫీస్ నుండి వెబ్సైట్లో పెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మొత్తానికి ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈ ప్రక్రియను సెప్టెంబర్ 3వ వారంలో కంప్లీట్ చేసేసి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను 4వ వారం నుంచి మొదలు పెట్టాలని భావిస్తున్నారు. అధికారులు అనుకున్న విధంగా ప్రక్రియ అంత సమయానికి ముగిస్తే అక్టోబర్ మొదటి వారంలో ఈ యొక్క నియామక పత్రాలు అయితే అందించే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మొత్తానికి దసరా తర్వాత మీకైతే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే రాబోతున్నాయి. ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ డిఎస్సి రిజల్ట్ కూడా ఒక 10 డేస్లో మీకు డిఎస్సి రిజల్ట్ అనేది వెబ్సైట్లోకి అందుబాటులోకి వస్తాయి. సో మీ యొక్క జనరల్ ర్యాంకింగ్ కూడా ఉంటుంది. సో మీకు ఈజీగా ఐడెంటిఫై కూడా తెలుస్తుంది. ఒక 10 డేస్ తర్వాత మీకు డిఎస్సి ఫలితాలు అనేటివి రిలీజ్ కాబోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ మనం ఇంకోటి చూసుకున్నట్లయితే మిత్రమా, ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుందని ఇంకో అప్డేట్ మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు నిన్న చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఈ ఒక్క ఏడాది కోసం కాదని, వచ్చే ఏడాది మరో జాబ్ క్యాలెండర్, రైట్, ఇక్కడ మనము చూసుకున్నట్లయితే వచ్చే ఏడాది మరో జాబ్ క్యాలెండర్ కూడా ఉంటుందని, ఉద్యోగులు అందుకు అనుగుణంగా పనిచేయాలని Telangana Public Service Commission chairman Mahender Reddy గారు తెలిపారు. ఏటా జాబ్ క్యాలెండర్ను అనుకున్న సమయానికి పూర్తి చేయాలంటే కమిషన్ ఉద్యోగులు తమలోని నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఇక్కడ నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా టీజీపీఎస్సీ ఆఫీస్లో జాతీయ పతాకాన్ని కమిషనర్ గారు, సెక్రటరీ, సభ్యులు, ఉద్యోగులతో కలిసి ఆవిష్కరించారు. రాష్ట్ర అభివృద్ధిలో కమిషన్ ఉద్యోగుల భాగస్వామ్యం కావాలని కోరారు. కమిషన్ ఉద్యోగులు నిబద్ధతతో పనిచేసి ప్రతి నియామకాల్లో ఎలాంటి కోర్టు కేసులు ఉండవని, ప్రతిభ ఉన్న క్యాండిడేట్స్ను ఎంపిక చేయవచ్చునన్నారు. అందుకోసం ఉద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ తరగతులు ప్రతిరోజు నిర్వహించేలా చూడాలని సెక్రటరీకు ఆయన సూచించడం కూడా జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఆ యొక్క జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలను ఫస్టే రిలీజ్ చేసి ఫిలప్ చేస్తాము అనేది ఇవి ఇతని యొక్క సారాంశం మొత్తానికి అయితే. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాక్లాగ్లన్నీ జాబ్ క్యాలెండర్లోనే, గురుకుల పోస్టులో డౌన్ మెరిట్ లేనట్టే ప్రాథమిక అంచనాలో 1700 non joining, DSC JL recruitment పూర్తయితే సగం ఖాళీ, అన్నింటినీ వచ్చే జాబ్ క్యాలెండర్లో నింపేలా కసరత్తు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఇవ్వబోయే 2025-26 జాబ్ క్యాలెండర్లో ఈ మిగిలినటువంటి గురుకుల పోస్టులను నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో ఇస్తామన్నట్టు దీని యొక్క సారాంశం ఉంది. ఒకసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. గురుకుల బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ తదుపరి జాబ్ క్యాలెండర్లోనే నింపేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఆ దిశగా Telangana Residential Education Institution Recruitment Board ముమ్మర కసరత్తు చేస్తుంది. డౌన్ మెరిట్ కోసం ఎదురుచూస్తున్న 1:2 అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లింది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యుత్సాహం, రాజకీయ స్వార్థం వల్లనే వేలాది పోస్టులు మిగిలిపోయాయనే దుస్థితి ఏర్పడింది. దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని అభ్యర్థులు మండిపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ పోస్టులకు సంబంధించినటువంటి art and craft, music teacher తదితర 9210 పోస్టులతో భర్తీకి గత ఏడాది ఆగస్టులోనే రాత పరీక్షలు నిర్వహించింది. కోర్టు కేసులు అర్హులు లేని పోస్టులను మినహాయించి 8304 పోస్టులకు తుది జాబితా ప్రకటించింది. అయితే ఆయా సొసైటీలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్స్ సైతం ఇచ్చాయి. నెల గడుస్తున్న పోస్టింగ్స్ ఆర్డర్స్ అందుకున్న వారిలో 1700 మంది అభ్యర్థులు మాత్రమే 1700 మంది అభ్యర్థులు ఇప్పటికీ జాయిన్ కాలేదని తెలుస్తుంది. అంటే ఇప్పటికీ 2104 పోస్టులు ఇంకా మిగిలిపోయాయి. అంటే దాదాపుగా ఈ యొక్క మొన్న జరిగిన రిక్రూట్మెంట్లో ఇంకా 2104 పోస్టులు అయితే జాయిన్ కాకుండా మిగిలిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రిప్ పోస్టులకు సగానికి పైగా బ్యాక్లాగ్ అయ్యే అవకాశం ఉంది. గురుకుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థులే చాలామంది టీజీపీఎస్సీ నిర్వహించిన జేఎల్ పోస్టులను సాధించారు. ప్రస్తుతం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. గురుకులాల్లో పోస్టింగ్ ఆర్డర్స్ని తీసుకున్న అభ్యర్థులు టీజీపీఎస్సీ రిజల్ట్ కోసమే ఎదురు చూస్తూ జాయినింగ్ కాకుండా ఉన్నారని తెలుస్తుంది. దీంతో గురుకులాల పోస్టులకు చాలా మేరకు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు 11,062 డిఎస్సి పోస్టులను ప్రకటించడంతో ఆ పరీక్షకు సైతం గురుకుల పోస్టులకు ఎంపికైన వారే పోటీ పడ్డారు. రైట్, ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే క్లియర్గా డిగ్రీ గురుకులాల్లో డిఎడ్ పీడీ లైబ్రేరియన్ నోటిఫైడ్ 793 పోస్టులు ఉంటే నింపినవి 740, మిగిలిన పోస్టులు 53 ఇంకా మిగిలి ఉన్నాయి. నెక్స్ట్ జూనియర్ కాలేజీలో జేఎల్పీడీ లైబ్రేరియన్కి సంబంధించి 1924 నోటిఫైడ్ పోస్టులు ఉంటే 1898 నింపారు. ఇక్కడ పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ చూసుకుంటే 1278 నోటిఫైడ్ ఉంటే 1255 వాళ్ళు ఫిల్ చేశారు. దాంట్లో 21 ఇంకా నింపకుండా ఉన్నాయి. ఆ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచరు 4006 ఉంటే దాంట్లో 3718 పోస్టులను వాళ్ళు ఫిల్ చేయడం జరిగింది. 288 ఇంకా ఖాళీ ఉన్నాయి. స్కూల్ లైబ్రరీకి సంబంధించి 434 ఖాళీలు ఉంటే 418 వాళ్ళు ఫిల్ చేశారు. ఇంకా 16 పోస్టులు ఖాళీ ఉన్నాయి. స్కూల్ ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించి 275కు 275 ఫిల్ చేశారు. మొత్తం 8708 నోటిఫైడ్ పోస్టులకు 8304 ఫిల్ చేయడం జరిగింది. సో ఇంకా 404 నింపనివి ఉన్నాయి. ఇంకా బ్యాక్లాగ్ అయితే దాదాపు ఒక 4-5 వేలు అయితే మొత్తం కలిపేసి, అంటే ఆ పాతవి అవి ఇవి అన్నీ కలిపేసి. సో దాదాపుగా ఇక్కడ ఇంకో 6,000, 5 నుంచి 6 వేల ఖాళీలు గురుకులాల్లో ఉండే అవకాశం అయితే మనకు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు ఒక 5,000 to 6,000 పోస్టులు అయితే మనకు ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ ఎస్ఎస్సి పోస్టులకు సంబంధించి మల్టీ టాస్కింగ్, అదేవిధంగా నాన్ టెక్నికల్ సంబంధించి స్టాఫ్ అండ్ హవల్దార్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఎవరైతే అప్లోడ్ చేశారో దానికి సర్టిఫికేట్లో ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో మీ యొక్క ఎడిట్ ఆప్షన్ ఈ 17/8/2024 వరకు మీరైతే 16 ఆగస్టు 16 నుంచి ఆగస్టు 17 వరకు మీ యొక్క కరెక్షన్ అయితే చేసుకోవాలి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్లికేషన్లో. సో ఈరోజు లాస్ట్ డేట్ ఉంది ఎడిట్ కోసము, మీరు ఎడిట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మనకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే నేడే నింగిలోకి D3. So ఈ రాకెట్ వివరాలు ఒకసారి మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే PSLV D3 rocket 34 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పు, 119 టన్నుల బరువుతో 4 దశల్లోనే ప్రయోగించనున్నారు. ఈ ప్రయోగాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేయనున్నారు, అంటే 994 సెకండ్లు. ఈ రాకెట్ మొదటి దశను 87 టన్నుల ఘన ఇంధనాన్ని ఉపయోగించి 124 సెకండ్లు పూర్తి చేయనున్నారు. రెండో దశను 7.7 టన్నుల ఘన ఇంధనంతో 384.2 సెకండ్లతో, మూడో దశను 4.5 టన్నుల ఘన ఇంధనంతో 674.9 సెకండ్లతో పూర్తి చేయనున్నారు. నాలుగో దశలో మాత్రం 0.05 టన్నుల ద్రవ ఇంధన సహాయంతో 808 సెకండ్లు, అంటే 175.5 కేజీల బరువు కలిగిన అబ్జర్వేషన్ను శాటిలైట్ అంటే EOS-8 మొదటిగా కక్షలోకి ప్రవేశపెట్టిన తర్వాత SRO-0 డెమోషాట్ అనే ఉపగ్రహాన్ని 994 సెకండ్లకు భూమికి 475 కిలోమీటర్ల ఎత్తులోని లియో ఆర్బిట్ అంటే సూర్య సమకాలిక కక్షలోకి ప్రవేశపెట్టడంతో ప్రయోగం పూర్తి చేసే విధంగా ఇస్రో శాస్త్రవేత్తలు అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన డేటా మీకు మనకు వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేస్తాను. దీన్ని ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఇది చాలా యూజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ షార్ కేంద్రం నుంచి 97వ ప్రయోగంగా నమోదు. ఇక్కడ చూసుకున్నట్లయితే SSLV సిరీస్లో ఇది మూడో ప్రయోగం, షార్ కేంద్రం నుంచి 97వ ప్రయోగంగా నమోదైతే చెందింది. దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది D3కి సంబంధించినటువంటి వివరాలు. సైట్ ఈరోజు మనకు ప్రధాన దినపత్రికల అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.